వరుణ్, నాకు ఈ లూయి విటాన్ హ్యాండ్ బ్యాగ్ కొనివా?
ఎంత ఇది?
జస్ట్ త్రీ పాయింట్ ఫైవ్ లాక్సే.
అకే, ఈ మంత్ మన ఇంటి ఇన్స్టాల్మెంట్ కట్టేసాయి. ఆల్సో మన కార్ ఈఎంఐ కూడా కట్టు. నీ కొన్ని బిల్స్ ఫార్వర్డ్ చేస్తున్నా, అవి కూడా కట్టేసాయి.
వరుణ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నా దగ్గర ట్వంటీ రూపీస్ కన్నా ఒక్క పైసా ఎక్కువ లేదు.
ఇప్పుడు అది మొయ్యడానికి నీకు మూడున్నర లక్షల బ్యాగ్ కావాలా?
ఐడియాస్ ఎప్పుడు కాస్ట్లీగా ఉండకూడదు.
నాకు ఇప్పుడే తెలిసిందండి.
ఇప్పటికైనా తెలుసుకున్నావు.
ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटोमा, छम छमा पायल घुंघरू बजन त्यार खुटमा, लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा, लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा, चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा।
ఏంటమ్ము రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు?
అంత అనుమానం ఏంటి? ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద? ఎప్పటి నుండి స్టార్ట్ చేసావు ఈ అనుమానాలు పిచ్చి?
అలా కాదమ్ము, నార్మల్గా అడుగుతున్నా ఎక్కడికి వెళ్తున్నావు అని.
నీలాంటి భర్తలు ఉన్నంత వరకు మా ఆడవాళ్ళకి ఫ్రీడమే రాదు. ఛీ!
The next day.
అడగవా ఎక్కడికి వెళ్తున్నానని? ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఏం పట్టించుకోవా? పెళ్లికి ముందు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, లొకేషన్ పెట్టు అని చెప్పేవాడివి. ఇప్పుడా వదిలేసావు గాలికి. ఛీ అమ్ము, నువ్వు మారిపోయావు.